హాయ్ హలో పిల్లలందరికీ స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా. ఈవినింగ్ వాళ్ళు చాలా ఆకలితో వచ్చి ఏదో ఒక స్నాక్ పెట్టమన్నప్పుడు వితిన్ 5 మినిట్స్లో onionpakodi చేసి పెడదాము. ఈ ఆనియన్ పకోడీకి కావలసినవి ఒక పావు కేజీ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల జొన్న పిండి, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, 3 table స్పూన్ల కారము, సరిపడా ఉప్పు, ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మనము పకోడీకి శనగపిండినే ఎందుకు తీసుకుంటామంటే రక్తహీనత రాకుండా కాపాడుతుంది, కాల్షియం ఐరన్ ఉంటుంది, రెడ్ బ్లడ్ సెల్స్ తక్కువ ఉంటే గనక మనకి ఇంక్రీజ్ చేస్తుంది, విటమిన్ బి ఉంటుంది, లో కొలెస్ట్రాల్ అన్నమాట. ఇది మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కొలెస్ట్రాల్ ఆయిల్ ఫుడ్ అని భయపడిపోతాం, కానీ ఇది లో కొలెస్ట్రాల్ కాబట్టి హ్యాపీగా తినేయొచ్చు. రైస్ ఫ్లోర్ అనేది ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకు డైజెషన్ అవుతుంది. కార్న్ ఫ్లోర్ ఏమో వెయిట్ మేనేజ్మెంట్ చేస్తుంది, ప్లస్ ఫైబర్ ఉంటుంది, ఈజీ డైజెషన్ అవుతుంది కాబట్టి మీరు హ్యాపీగా తినొచ్చు. పిల్లలకి 5 మినిట్స్లో చేసి పెట్టొచ్చు, ఈజీగా మనకి కూడా శ్రమ లేకుండా ఉంటుంది. తప్పకుండా చేసి పెట్టండి, హోంవర్క్ చాలా బాగా చేసుకుంటారు. మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము యాజ్ యూజువల్గా స్టవ్ అంటించి ఆయిల్ వేసి ఫ్రై చేసి ఇదంతా చెప్పడం కన్నా మనకి ఎంత ఉపయోగం ఉన్నది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ onionpakodi నూనె వేడయ్యాక మనము మంచిగా అలా వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చాక టిష్యూ పేపర్లో తీసి పెట్టుకోండి. ఏమన్నా ఆయిల్ ఉంటే కూడా టిష్యూ పేపర్కి అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి టేస్టీ ఫుడ్ తినండి, పిల్లలకు తినిపించండి, హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు. నేను హ్యాపీగా ఫీల్ అవుతా, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా?